అంటారా నేను స్కూల్ కాడ? రోజు అంటారా స్కూల్ కాడ?
లేచి ఆ ఫోన్ తీసుకొని పక్కకేసి కొట్టు.
ఎందుకు కొడుతున్నావు? బలిసినావా?
కొడతా, ఎందుకు తిట్టున్నావు?
నువ్వు చిలకవని దించుతున్నా.
చూపి.
ఏం చూపించాలి?
చూపి.
ఏం చూపించాలి?
మా అమ్మ శిగం నిండుతుంది.
ఓయ్, ఫోన్ అలిగిపోతుంది.
మరి ఎందుకు తిట్టున్నావు? ఫోన్ పగలగొడతా.
నా ఫోన్ నా ఇష్టం, నా వీడియో. నువ్వెందుకు? నీకేం అవసరం?
నువ్వా?
ఓ శివశక్తి, శివశక్తి, కూర్చోండి.
రిమోట్ అలిగిపోతుంది, కథలు పడుతున్నావా?
ఏయ్, పట్టలేవు.
దింపకురా. దింపకు బే.
నా ఇష్టం, నేను దింపుకుంటే నీకేమైంది?
లేవా, జుట్టు మించి అంటలేవు.
లేవు బే, స్కూల్ టైం అవుతుంది. ఎందుకు?
నువ్వు ఫోన్ బంద్ చేయి ముందు.
ఎందుకు? నాకు చెప్పు, ఎందుకు? ఎందుకు?
ఏ దుప్పటి.
లేవు బే, స్కూల్ టైం అవుతుంది. ఎందుకు?
ఓకే, కొన గిడ పెట్టుకొని నీవు గాడ గుంజుతావు, గుంజ అక్కడ.
ఈ స్కూల్ టైం అవుతుంది, లేవు బే.
అనిగా.
స్కూల్ కోవా? ఎందుకు? టైం అవుతుంది. ఏం చేస్తున్నావు అనిల్గా? ఏం చేస్తావు పిండి? నాకు అర్జెంట్ బే.
అర్జెంట్ అయితే అక్కడ పోయి కూర్చోపో. ఆ బిల్డింగ్ కూర్చోపో.
ఏయ్, నాకు అర్జెంట్ రా, ఇక రా.
పోయి బిల్డింగ్ కూర్చోరా.
దశ, ఈ పిండు దబ్బున, నాకు ఈడనే కావాలి.
ఇలా ఇస్తే తొందర అయిపోద్ది, లేట్ అవుతుంది.
తొందరగా ఆండ్రా నాయనా.
వాడు ఇంట్లో పనికిరాడు, ఊరికి పనికిరాడు.
ఆగు.
ఏ అవ్వ.
నువ్వు ఫోటో ఎందుకు దించుతున్నావు బే?
కానీ మళ్ళా నాకు తొందరగా అర్జెంటు. ఆడ బయట జగ్గు బయట ఉంది బే. నీళ్ళెందుకు వస్తున్నావు?
మళ్ళీ నువ్వే ఫోటో దించుతున్నావు?
నీళ్ళుగా తొందరగా అయిపోయినరా నాయన, అర్జెంటు నాకు.
ఇట్లా కూర్చోవచ్చు కదా, రోజు బాత్రూమ్ మూసుకొని కూర్చుంటా.
తెరుచుకొని కూర్చుంటారు ఎవరన్నా?
ఓ, మేము తెచ్చుకొని కూర్చుంటున్నాక నువ్వు దాన్ని కూర్చో.
చూసి నాకు తెరుచుకొని కూర్చోబుద్ది కాదు.
ఎందుకు అట్లా చేస్తున్నాక?
కానీ రా నాయనా, అర్జెంట్ నాకు.
నేను సౌండ్
అనిల్గా ఇవాళ అయితే దాన్ని దస్తవిండు. కానీ బే దేహ.
ఫోటో తీసా. కొడతా.
ఏ నువ్వు కథలు వాడకు.
అక్కడ బయట పోవే. పోకపోతే నీకు అంటే.
నువ్వు ఎందు పోబే తొందరగా.
నన్ను కొట్టలేవు.
ఏ బా, నా చెయ్యారా నాయనా, చెయ్యి నొప్పుంది.
బయటకు పో.
నీది కాని బస్సు, నాకు అర్జెంట్ అంటే. అయితే అయ్యాల నీ పని?
అయింది.
ఏడయింది? రామచంద్ర, ఇడు నన్ను ఇయ్యాల బాత్రూమ్ పోనీ ఇడు.
చెట్ల చూడు.
పో కానీ పిండు బే తొందరగా, నాకు అర్జెంటు.
ముందు పోయి
మా నాన్న దగ్గర
బిస్కెట్ ప్యాకెట్ ఎందుకు?
ఏడిగినా వాసన వస్తుంది.
దగ్గర లేదు అన్నాడు, అక్కడ బయటికి నాడు.
నువ్వు బిస్కెట్ ప్యాకెట్ తెచ్చావు, నేను దొడ్డి కూర్చొని.
అనిల్గా నీ కాళ్ళని మొక్కుతారా నాయనా, నువ్వు బయటికి పోరా.
పోడు.
నాకు అర్జెంట్, నువ్వు బయటికి పోతే నేను నా పని కానిస్తా. నువ్వు పా బయటికి పో.
ఆహా, ఇప్పుడు పోయి తెస్తాను నేను, నా పని చిట్కలు అయిపోతాయి.
తెస్తా తెస్తా కానీ.
అయిపోతాకు.
ఒరే, ఈ పని అయిపోయినాక పోతారా నాయనా, ఇప్పుడు కాదు. నువ్వు నడు, బస్సు బయటికి నడు.
నేను చెప్పిన పని అయిపోయింది
నీదేం పని మళ్ళా? చెయ్యి నీ అమ్మ, ఇద్దరు ఇప్పుడే వచ్చిండ్రు.
మళ్ళీ తలుపులు తెరిచే
ఈ కట్ట అమ్మ కట్టేసింది.
అయితే ఆడించోటే మొదలు పెడతాను.
కట్టుకో మళ్ళా.
ఏమైనా కట్టింది కదా, నువ్వే కట్టు.
నాకు రాదు కట్టనీకి. అది నీళ్ళు కారితే ఖరాబ్ అవుతుంది బండి.
పోలీసు
మళ్ళీ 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 అతని పైన ఆశ ఎట్లా చేయాలన్నా?
రూల్స్కి వ్యతిరేకంగా కొంచెం ముందుకు పర్మిషన్స్ అసలే కష్టం.
కింద వేసుకో.
కానీ ఈ మధ్య ఓ హాస్పిటల్ పర్మిషన్ కోసం కొందరు ఆఫీస్కి వచ్చారు.
నువ్వా?
ఏమాత్రం సేఫ్టీ మెజర్స్ లేకుండా ఉన్నాను.
ఎట్లా దానికి
అది వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు తప్పని చెప్పాను.
నీళ్ళు కారితే బండి ఖరాబ్ అయిందనుకో, నాకు తెలియదు మళ్ళా.
ఒప్పుకోలేదు, ఒత్తిడి చేశారు.
ఏ, నేను ఎట్లా చేస్తా? నువ్వు అద్దం కట్టకపోతే.
ప్రాణం పోయినా పోతుందని
కట్టుకో, నీకు చేతులు లేవా?
నాతో అబద్ధం తెరిచి మా ఆఫీసు వాళ్ళు కూడా వాళ్ళతో
నాకు రాదు.
ఎందుకు రాదు?
కలిసిపోయి నా భార్యను బెదిరించారు.
చూపిస్తారా? చూపిస్తావు.
ఇన్ని రోజులు మీరు ఎలా ఉన్నా నేనేమీ అనలేదు. మీ ఇష్టమే నా ఇష్టం అనుకున్నాను.
అవతల పట్టుకపో.
కానీ ఇప్పుడు మీ ఆఫీస్ గొడవలు ఇంటి దాకా వచ్చి మమ్మల్ని అందరినీ బాధ పెడుతున్నాయండి.
ఓరి.
అడ తట్టుకున్నది అది.
పిల్లల కోసమైనా కళ్ళు మూసుకుని రాజీపడి ముందుకెళ్దామంటున్నారు.
ఏ, ఎందుకు అట్లా చేస్తున్నా?
కానీ నా వల్ల కావట్లేదు సార్.
అబ్బో. ఏ, అంచి పట్టుకోమంటున్నా.
ఊహించని దారుణం జరుగుతుందని భయపడుతున్నాను.
కట్టుకో నువ్వే, నాకు రాదు.
రేపు సంతకం పెట్టాలి. అనుకోకుండా ఈరోజు కలిసాం. పొరపాటున తప్ప ఆలోచన చేయలేదు.
అన్నీ వస్తాయి కానీ నాటకాలు నాటకాలు చేస్తున్నాడు. కట్టుకో ఇప్పుడు.
సంతకం పెట్టేవాడిని కాదు సార్. రేపు ఉదయం ఆఫీసుకు బయలుదేరిన తర్వాత కారులో సూసైడ్ చేసుకుని చచ్చిపోయేవాడిని.
ఇది మళ్ళీ పోయిందో నువ్వే కట్టాలి.
నాకేం అవసరం, నేను కట్టా.